ఆగష్టు పంతొమ్మిది యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వచనములు. సహోదర ప్రేమ అనే కృపను గురించి మన ప్రభు ఎలా మాట్లాడాడో మనం గమనించాలి. ఆయన తన సంభాషణలో ఇదివరకు ముందు భాగంలో దాని గురించి మాట్లాడినా రెండవసారి అదే విషయాన్ని ప్రస్తావించాడు. ప్రేమ గురించి మనం ఎన్నడూ అత్యధికంగా భావించలేమని, దానికి అంత అధికంగా బరువును కలపలేమని, దాని అభ్యాసానికి అంత అధికంగా ప్రయాసపడలేమని మనం తెలుసుకోవాలని ఆయన కోరుకున్నాడు. మనకు అవసరమైనదని ప్రభువు భావించే సత్యాలను పలుమార్లు పేర్కొన్నాడు గనుక వాటికి మొదటి ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలని ఆయన మనల్ని ఆదేశించాడు. ఇది నా ఆజ్ఞ అని ఆయన చెప్తున్నాడు. ఈ కృపను అభ్యసించడం మన మనస్సాక్షి మీద పెట్టబడిన శ్రేష్టమైన విధి. సీనాయి కొండ మీద ఇవ్వబడిన పది ఆజ్ఞల్లో దేన్ని నిర్లక్ష్యం చేయలేనంతగా దీన్ని కూడా నిర్లక్ష్యం చేయడానికి మనకు హక్కు లేదు. ఆయన ఉన్నతమైన ప్రేమ ప్రామాణికాన్ని ఇచ్చాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము. తక్కువ కొలమానం మనల్ని తృప్తిపరచలేదు. అతి బలహీనమైన, అతి తక్కువ అయిన, అతి అజ్ఞాని అయిన, అతి లోపం గల శిష్యుని తృణీకరించవద్దు. అందరినీ చురుకైన స్వయం ఉపేక్ష, స్వయం త్యాగం గల ప్రేమతో ప్రేమించాలి. ఇది చేయనివాడు లేక చేయడానికి ప్రయత్నించని వాడు తన యజమాని ఆజ్ఞకు లోబడనట్లే. ఇలాంటి ఆజ్ఞ మనలో గొప్ప హృదయాన్వేషణను పురికొల్పాలి. ఇది స్వార్థం, చెడు స్వభావం, అసూయ, చెడు ఆవేశాలు గల అనేక మంది నామకార్థ క్రైస్తవులను గొప్పగా ఖండిస్తుంది. ఒకవేళ మనకు ప్రేమ గురించి ఏమీ తెలియకపోతే సరి అయిన సిద్ధాంతం, వివాదాస్పద జ్ఞానం మనకు చివర్లో ఏ ప్రయోజనాన్ని కలుగచేయదు. ప్రేమ లేకుండా మనం సంఘ సభ్యులుగా హాజరు పట్టికలో సభ్యులం కాగలం, కానీ ప్రేమ లేకుంటే మ్రోగెడి కంచును గణగణలాడు తాళమునై ఉండును అని పరిశుద్ధ పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటో వచనంలో చెప్పాడు.
క్రీస్తు వంటి ప్రేమ లేని చోట కృప లేదు, పరిశుద్ధాత్మ కార్యం లేదు మరియు మన విశ్వాసంలో నిజాయితీ లేదు. క్రీస్తు ఆజ్ఞను మరచిపోని వారు ధన్యులు. వారికి జీవవృక్షాన్ని చేరే హక్కు కలిగి ఉండి పరలోక పట్టణంలో ప్రవేశిస్తారు. ప్రేమ లేని క్రైస్తవుడు పరలోకానికి అర్హుడు కాదు. ధ్యానం కోసం మనుష్యులందరి పట్ల ప్రేమ కలిగి ఉండే బాధ్యత క్రైస్తవునికి ఉంది, కానీ మరి ప్రత్యేకంగా తన తోటి విశ్వాసుల పట్ల ఉంది.